రావాలండి, అరమాత్రం రండి, ఏడు చూస్తారండి గోదావరి చేపలు.
నమస్తే, విలేజ్ వ్యాన్ ప్రపంచానికి స్వాగతం.
కావాలన్న దొరకవు. లైవ్ పీసు, పండు కొప్పలేంటి, మాతలేంటి, కట్టుపర్లేంటి, కొయ్యంగులేంటి, ఏది పడితే అయ్యి.
ఈ కుర్రోడునైతే మీకు చూపించకుండా ఉండలేను. గోదావరి బ్యారేజ్కి కాస్త దూరంలోనే ఉండే మరో fishmarket దగ్గర ఉంటాడు ఈ అబ్బాయి. ఈ అబ్బాయి సొంతంగా గోదావరిలోనే వేటాడుతాడంట. అంతేకాదు, సొంతంగా బోటు కూడా ఉందంట. పట్టుబట్టి మరీ వాళ్ళ నాన్నతో బోటు కొనిపించుకున్నాడు. ఇవన్నీ తెలుసుకుందాం. ముందు ఛానల్కు కొత్త వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేయండి, షేర్, లైక్, కామెంట్ మామూలే. గత వారం గోదావరి బ్యారేజ్ దగ్గర జరిగే fishmarket మీకు చూపించాను కదా. మా చెల్లి దుర్గా, రాజీ, భవానీతో పాటు అందరూ ఆ వీడియోని చూసి తెగ సంబరపడిపోయారు. ఇప్పుడు ఈ మార్కెట్ విశేషాలు కూడా చూద్దాం రండి. గోదావరమ్మ పక్కనే ఉండే ఈ మార్కెట్ విశేషం ఏంటంటే, గోదావరి చేపలే కాకుండా అన్ని రకాల చేపలు కూడా ఇక్కడ అమ్ముతారు. తాజా తాజాగా ఉంటాయి. ఫోటో కానీ వీడియో కానీ తీస్తే మరి చేపలు పడవంట, గోదారమ్మ ఒప్పుకోదంట.
బాబు ఇప్పుడు దొరుకుతలేదు, సెల్ల తీసేస్తున్నాం, దొరకవు.
అంటే సెల్ల తీస్తే మరి దొరకవా? దిష్టి పడిపోద్దనా?
గంగమ్మ తల్లి ఒప్పుకోదు.
ఎవరు చెప్పారు? గంగమ్మ తల్లి.
గంగమ్మ తల్లి
గంగమ్మ తల్లి చూపించమంటది, నా సంపద చూపించండి ప్రపంచానికి అని చెప్పుద్ది.
చెప్పదు.
అంతేగాని సంపద దాచుకోకండి, మా వాళ్ళు బతకాలి కాబట్టి ప్రపంచానికి చూపించండి అంటది.
మూఢనమ్మకాలు లేని చోటు, అది చెయ్యని చేటంటూ ఎక్కడా లేదనిపిస్తోంది. వాళ్ళ నమ్మకాలు వాళ్ళవి అనుకుంటాం కానీ కొన్నిసార్లు ఇలాంటి నమ్మకాలే ప్రాణాంతకాలు అవుతుంటాయి. ఏదో చేసేస్తున్నారని గ్రామాల నుంచి వెలివేయడం, పళ్ళు పీకేయడం, గుండు కుట్టించడం, ఇవన్నీ ఇలాంటి నమ్మకాల నుంచే పురుడు పోసుకుంటాయి. కాబట్టి మూఢనమ్మకాలకు మాత్రం తావివ్వకండి.
అమ్మ, ఇదేం చేపలు ఇవి?
దొందులండి.
ఇవి మామూలు రొయ్యలు. ఇవి రొయ్యలే కదా.
ఈ పసుపుగా ఉన్నాయి చూసారా, ఇవి దొందులంట. ఇక్కడ ఇంకొక ఆమె ఫోటోలు తీసుకోండి సార్, ఏం కాదు అని ధీమాగా చెబుతోంది. ఇలాంటి వాళ్ళు కావాలో నవ సమాజానికి. మత్స్యకారుల బతుకులెప్పుడూ కళకళలాడుతూనే ఉంటాయి. అలాగని కష్టాలుండవని కాదు, మనకంటే ఎక్కువ కష్టాలుంటాయి వాళ్లకు. ఎన్నోసార్లు ప్రాణాలతో పోటీ పడుతుంటారు. కానీ ప్రతినిత్యం ఒక విభిన్నమైన వాతావరణంలో సరదాగా జీవనంతో నిండిన రొటీన్ కాని జీవితాన్ని గడుపుతుంటారు. ఈరోజు వేటకు ఎటు వెళ్ళాలి, ఎన్ని చేపలు పడతాయి, ఎలాంటి చేపలు పడతాయి, గోదావరిలో బోట్లు, వలలు, చేపలు అమ్మకాలు, తోటి వాళ్ళతో కబుర్లు, సెటైర్లు, ఏడిపించడాలు, ఒక గొప్ప జీవితాన్ని జీవితాంతం సెలబ్రేట్ చేసుకుంటారనిపిస్తోంది.
బాగా గడ్డం బాగా.
ఆయన్ను మాత్రం బాగా తీయండి అంటున్నారు. అంతవరకు మౌనంగా ఉన్న ఆయన నేను వీడియో తీస్తున్నానని తెలియగానే సిగ్గుపడిపోయాడు. స్నేహితులు వేసిన వ్యంగ్యాలతో చేపనవ్వులు పులుముకున్నాడు.
మల్లాడి నెలబలుడు అని ఒక
అవి అతన్ని కూడా దీన్ని లింగి మంతుడు.
గ్రామకి ఒక సమ్మిడి అంటే సర్పంచ్.
సర్పంచ, ప్రధానమంత్రి ఏడు కరెక్ట్ చెప్పండి.
కాదండి, గ్రామాన్ని అందరినీ ఒక ఐకమత్యంగా ఉండొచ్చు సర్పంచ్ అండి.
సర్పంచ నాకెందుకు ఎమ్మెల్యేలా కనిపిస్తున్నాడు.
చూశారా, నాకెందుకో ఎమ్మెల్యేలా కనిపిస్తున్నాడనగానే మెల్లగా మీసాలు దూకుని సంబరపడిపోతున్నాడు. గమనించారా?
ఎమ్మెల్యే అంటే చాలా మంచి బాలుడు అన్నట్టు.
ఇంతకీ ఆయన పేరు చెబితే మీరు షాక్ అవుతారు. ఏదో సినిమాలో సునీల్ పేరు కూడా అదే.
బాబాయ్, నీ పేరు?
నెలబాలుడు.
నెలబాలుడు. ఎందుకు పేరు పెట్టారు?
అది ఎట్టిన మా నాన్న వాళ్ళు అడగాలండి. మా నాన్న వాళ్ళు చెప్పారు.
మీ నాన్నలు మీరు పెద్ద అయితే అడిగారా?
అడిగాం, అడిగితే మరి ఏమంటాం, వాళ్ళు ఎట్టారు, వాళ్ళకి నచ్చింది వాళ్ళు ఎట్టుకున్నారు. మనం ఏం చేస్తాం, మనం గుడ్డగా పేరు మరి మల్లాడి.
మీ ఇంటి పేరు? మల్లాడి నెలబాలుడు. ఏ ఊరు మీది?
యానం.
యానం నుంచి ఇక్కడికి వస్తారా?
ఎలా ఉంటాం,
లంకలో ఉంటున్నారా? ఏ లంకలో ఉంటున్నారు?
ఇంతకీ వీళ్ళంతా ఎక్కడుంటారో తెలుసా? అదిగో కనిపిస్తోంది కదా, ఆ లంకలో ఉంటారు. అక్కడ వీళ్ళు తప్ప మరెవరూ ఉండరు. అక్కడే ఉంటూ గోదావరిలో వేటాడుతూ ఇక్కడికి తెచ్చి చేపలు అమ్ముకుంటారు.
ఎంతమంది ఉంటున్నారు మీరు?
ఉంటాం, ఒక 60 మంది ఉంటాం.
60 మంది. అందరూ మత్స్యకారులేనా, వేరే వాళ్ళు ఉన్నారా? అందరూ యానం వాళ్ళేనా?
యానం వాళ్ళు
అక్కడ ఫ్యామిలీస్ తో ఉన్నారా? ప్రతిరోజు మీరు ఏమేమి చేస్తారు చెప్పండి.
ఇది తప్ప ఇంకేది లేదు.
చేపలు పట్టుకోవడం, తెచ్చుకోవడం, అమ్ముకోవడం.
చేపలు పట్టడం
మీ వాళ్ళైనా వీళ్ళు అమ్ముతున్న వాళ్ళు?
వీళ్ళందరూ మా వాళ్ళే.
ఇక్కడ మీరు అద్భుతాన్ని గమనించారా? నీటిలో నడిచే పడవల కింద, పట్టాల మీద నడిచే ట్రైన్ మధ్యలో, రోడ్డుపై తిరిగే వాహనాల పైన త్రివిధ వాహనాలు ఒకే ఫ్రేమ్లో, కొన్నిసార్లు గాలిలో తిరిగే విమానం కూడా ఇక్కడే కనిపిస్తుంటుంది. ఒకే ఫ్రేమ్లో ఇలాంటి అరుదైన దృశ్యం బంధించడం ఏ కెమెరామెన్కైనా కనుల విందే.
మీ పేరు చెప్పండి.
నా పేరు బెమ్మాడి పోసి.
మీరు యానాం నుంచి ఎప్పుడు ఇక్కడికి వచ్చేసారు?
ఒక 20 సంవత్సరాల పైన అవుతుంది.
అప్పటి నుంచి ఇక్కడే ఉన్నారు.
ఇక్కడే ఉంటాం
సొంతంగా ఇల్లు ఉన్నాయి అక్కడ మీకు?
యానంలో.
యానంలో ఉన్నా. మరి ఎక్కడ ఇక్కడ ఇల్లు కట్టడానికి అవదా?
ఇక్కడ ఏమి లేవండి, గుడిసెలే.
ఇంటికి వెళ్తుంటారు అప్పుడప్పుడు?
అప్పుడు ఏదైనా పని ఉంటే వెళ్తాం, లేకపోతే లేదు.
మీ ఫ్యామిలీ అంతా ఇక్కడ ఉన్నారా?
మా ఫ్యామిలీ పిల్లలంటే యానాన్ని ఉంటారు, కొంతమంది ఇక్కడ ఉంటారు.
పిల్లలు ఏం చేస్తున్నారు? మీ పిల్లలు
మ్యారేజ్ అయిపోయినాయి, ఇద్దరికి మ్యారేజ్
అందరికి మ్యారేజ్లు అయిపోయినాయి.
ఎక్కడి యానం, ఎక్కడి రాజమండ్రి, కుటుంబాలకు కుటుంబాలు వచ్చి గోదావరి మీద ఒక ఊరే బతుకుతోంది. నదులు ఉప్పొంగి ప్రవహిస్తుంటే ఎన్ని కుటుంబాలు పచ్చగా ఉంటాయి, కడుపులు నిండుతాయనేది నిజం. అందుకే నదులను, సహజ వనరులను కాపాడుకోవడమే కాదు, సరిగ్గా వినియోగించుకోవాలనేది.
మీ కుటుంబాల్లో బాగా చదువుకున్న పిల్లలు ఉన్నారా?
ఉన్నారు.
చదువుకుని ఉద్యోగాలు చేసిన వాళ్ళు
ఆ ఉద్యోగాలకు ఏమి రావట్లేదండి, చదువుకున్న వాళ్ళు ఉన్నారు.
ఈ గోదావరిలో పడతారా, ఇంకెక్కడికైనా వెళ్తారా మీరు?
ఈ గోదావరిలోనే పడుతుంది.
మీకు మర బోట్లు ఉన్నాయి, మామూలు బోట్లు రా?
ఇది మంచి బోట్లు, ఇంజిన్ బోట్లు ఉన్నాయి.
అయ్యే బోట్లు.
మీరు ఎంత దూరం వెళ్తారు చేపలు పట్టడానికి?
చేపలపట్నాకు దవళేశ్వరం, గవరంబాద, వాడపల్లి, ఇలా కొవ్వూరు దాకా వెళ్తాం.
ఏ ఏ చేపలు పడతారు మీరు?
రొయ్యలు, సొందులు, మోసులు, చలవతి ఇవన్నీ పడతాయి.
మీరు ఒక నెలకి ఎంత సంపాదిస్తారు?
ఓ రోజున అందే రావచ్చు, ఓ రోజున మొత్తం ఏం దొరకవు.
రోజంతా కష్టపడి ఏం దొరకపోవచ్చు, కొన్నిసార్లు మనం జస్ట్ ఇలాగ ఎలాగైనా దొరకవచ్చు.
ఓ 3000 అంతకంటే ఎక్కువ సంపాదించలేమండి.
నెలకు 3000 అంతే.
అంతే.
మరి కుటుంబం ఎలా బతుకుతారు 3000?
ఆ పూటకి ఆ పూటకి ఇంకా అలాగా అంతేనండి.
మీరు అందరూ మత్స్యకారులు.
అంతే కదా.
మత్స్యకారుల్లో ఏది మీరు వాడబలిజ అలా ఉంటాయి కదా,
అవి ఏం కదండి.
అగ్నిగోల్
అగ్ని
అగ్నికుల క్షత్రియులు. మీరు మత్స్యకారులు. 60 కుటుంబాలు 60 మందే.
60 కుటుంబాలు
మరి పండగలో వస్తే మీరు ఏం చేస్తారు?
పండగ మామూలు చేసుకుంటాం సార్.
యానం బాగుందా, లంక బాగుందా?
యానమే బాగుంటుందండి, లంకేం బాగుంటుందండి.
ఎందుకు బాగోదు?
అది అలాగే ఆల్రెడీ బతకనాకే, అంతకు మించి ఏముండదు.
ఇక్కడ వీళ్ళెవరికి సొంత ఇల్లేమీ ఉండవు. ఈ లంకలో గుడిసెలు వేసుకుని బతుకుతుంటారు. రాజమండ్రి యూట్యూబర్లు సరదాగా అక్కడికి వెళ్ళి మంచి స్టోరీ చేయొచ్చు. గోదావరి పోర్టు మీద ఉంది కాబట్టి నేనిప్పుడు అక్కడికి వెళ్ళలేకపోతున్నాను. లేకుంటే గోదావరి నది మధ్యలో ఉండే ఆ లంక ఎలా ఉంది, వాళ్ళ ఊరు, వాళ్ళ బతుకులు, సరదాలు అన్నీ మంచి స్టోరీ మీకు అందించేవాడిని.
యానంలో మీకు ఏమేమి ఉన్నాయి?
అన్ని రేషన్ కార్డులు అన్నీ ఉన్నాయి సార్.
ఓట్లకి అక్కడికి వెళ్తారా?
అక్కడికి వెళ్తాం.
ఈసారి ఓట్లు వేశారు మీరు? ఎవరికేసారు అడగద్దు. నేను ఉప్పెన సినిమాలో చూశాను, కొన్ని నెలల్లో పట్టకుండా, జూన్ నెల ఒక్క నెల పట్టరు.
జూన్ నెల ఒక నెల
అది సముద్రం. ఇదైతే సప్పనీరు కాబట్టి మనం ఎనీ టైం ఉంటది. ఈ గోదావరి అన్న ఈ ఫ్లోటింగ్ తగ్గిన వరకు, ఆ తర్వాత అయితే ఆటోమేటిక్ గా తేటి నీరు ఇంకా సన్నమటలు పెట్టుకుని ఇంటికి వచ్చేస్తాం.
మీది యానమేనా?
మాది
అందరితో ఎనభై.
మీరు అక్కడ ఏ భాష మాట్లాడతారు? తెలుగు మాట్లాడతారు, ఇంకేమైనా మాట్లాడతారు?
తెలుగు
అందరూ తెలుగు మాట్లాడతారు. మీకు పెళ్ళి అయిపోయిందా? పిల్లలు
అబ్బాయి
ఎంత చదువుకున్నారు?
బాగున్నా
6th చదువు.
దీంట్లోకి ఎందుకు వచ్చారు?
నాకు లాగలేదు చదువు.
ఏంటి ఈయనెప్పుడు గుచ్చుగుచ్చి ప్రశ్నలు వేస్తుంటారు అని మీలో కొందరికే అనిపిస్తుండొచ్చు. కానీ దానికి ఒక కారణం ఉంది. మనకు మన ప్రాంతం గురించి సరిగా తెలియదు. కొన్నిసార్లు బయటికి వెళ్తేనే ఆ ప్రాంతంలో మన ప్రాంతాన్ని పోల్చుకుంటాం. అలాగే అక్కడ ప్రజలు ఎలా బతుకుతున్నారో తెలుసుకోవడం, తద్వారా మనం ఎంత వెనకబడి ఉన్నాం, మన ఆచారాలు ఎలా ఉన్నాయి వంటి అనేక విషయాలు తెలుస్తాయి.
ఎప్పుడైనా సరే చదువుకుంటే బాగుండేది, లేకపోతే ఉద్యోగం చేసుకుంటే బాగుండేది అని మీకు ఎప్పుడైనా అనిపిస్తుందా?
ఇలాగంటారా గొడవలు
ఎప్పుడో ఒక్కోసారి అనిపిస్తుంది సార్,
అంటే అది బాగుంది అనిపిస్తుందా, ఇది బాగుంది అనిపిస్తుందా?
అదే బాగుంటదండి, ఇదేం బాగుంటుంది, ఇదేం బాగుంటుంది.
అదే బాగుంటదండి. కానీ ఇంకా
అది నీకు బాగుంటది, ఆయనకి ఎలా ఉందో నీకు ఎలా తెలుస్తుంది?
రాత మారిపోయింది కదా, ఇంకా అది పెళ్ళి అవ్వకముందు ఏదైనా చదువుకోవాలి.
ధోబీఘాట్ అనే ఈ ప్రాంతంలోని ఈ చేపల మార్కెట్ పక్కనే అరటి గెలల మార్కెట్ కూడా ఉంటుంది.
బాబాయ్ నీ పేరు?
సత్యనారాయణ అండి.
ఈ గెలలు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
మా నాలుగు ఊర్ల నుంచి వస్తాయండి.
ఏ ఊరు నుంచి?
బొబ్బర్లంక, ఎలిసేరు అలా నాలుగు పక్కల నుంచి వస్తాయండి. అలా వస్తాయి.
ఏంటి ఓనర్ గారి వైపు చూస్తున్నావా, చెప్పాలా వద్దని?
ఎక్కడెక్కడ నుంచో అరటిగెలలు తెచ్చి ఇక్కడ అమ్ముతుంటారు. అన్ని రకాల పళ్ళు ఇక్కడ దొరుకుతాయి కాబట్టి చిన్న వ్యాపారులు, శుభ కార్యక్రమాలు చేసేవాళ్ళు ఇక్కడికే వచ్చుకుంటుంటారు.
వీడికి ఒక బోట్ ఉంది.
అవునా?
వీడు వేరే ఫిషింగ్కి వెళ్తాడు.
నీకు బోట్ ఉందా? నేను చెప్పు,
గోదావరి మొత్తం నడిపి.
లంకలో ఉండే ఈ అబ్బాయికి సొంత బోట్ కూడా ఉందంటే నేను నమ్మలేకపోయాను.
నీ బోట్ పేరు ఏం పేరు?
కీలా కీలా.
కీల్నావా?
ఆ పడవ పేరు కూడా అద్భుతమే.
నీ పేరు?
సాయిరాం.
నీకు సొంతంగా బోట్ ఉందా? నువ్వు ఒక్కడు గోదావరి తీసుకెళ్తావా బోట్ని? చేపలు పడతావా? ఒక్కడు వెళ్ళిపోతావా నువ్వు? నీకు అంత ధైర్యం ఎలా వచ్చింది?
నాన్నల వల్ల.
మీ తమ్ముడు నువ్వు వెళ్తావా, నువ్వు ఒక్కడు వెళ్తావా?
నేను వెళ్తాను, నేను ఒక్కరి మీద వెళ్ళిపోతాను.
మీ అన్నయ్య నువ్వు వెళ్తారా?
వాళ్ళనేతో కలిసి వేటకు వెళ్ళే ఈ అబ్బాయి అప్పుడప్పుడు ఒంటరిగానే నదిలోకి వెళ్ళి చేపలు పట్టుకుని లంకకు వెళ్ళిపోతుంటాడు.
మరి నీ చదువు?
లంకలోనే చదువుకున్నాను.
లంకలోనే చదువుకో. నాకు స్కూల్ ఉందండి, గవర్నమెంట్ స్కూల్, ప్రైవేట్ స్కూల్?
గవర్నమెంట్.
నువ్వు ఇప్పుడు ఎంత చదువుతున్నావు?
ఫోర్త్.
దీని తర్వాత 5th class అయిపోయిన తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్ళి చదువుకుంటావు?
ఈ పక్క వచ్చి చదువుకున్నాను.
చదువుతావు కన్ఫర్మేనా? పెద్ద అయితే ఏం చేస్తావు?
ఇంజనీర్.
ఏ ఇంజనీర్? సాఫ్ట్వేరా లేకపోతే బిల్డింగ్ ఇంజనీరా? ఏ ఇంజనీర్ అవుతావు?
బిల్డింగ్ ఇంజనీర్.
అంటే సివిల్ ఇంజనీర్ అంతేనా? నువ్వు ఒకసారి బాగా ఆలోచించు. కంప్యూటర్ ముందు కూర్చొని కొట్టేది సాఫ్ట్వేర్ ఇంజనీర్, బిల్డింగ్లు కట్టేది సివిల్ ఇంజనీర్. నీకే ఇంజనీరింగ్ కావాలి?
నాకు తాళాలు.
చెప్పు.
తాళాల్లో ఇలాగ ఇక్కడ బిల్డింగ్ ఆడుతుంది అని చెప్తారు.
పిల్లల్ని ఎప్పుడు నేచర్కు దగ్గరగా పెంచాలనేది మానసిక నిపుణుల సలహా. అలాగే కుటుంబ కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, ఆదాయం, ఖర్చులు వంటివి చిన్నప్పుడే తెలిసేలా పెంచితే లోకం పోకడా తొందరగా వంటబట్టి వేగంగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. అక్కడ నుంచి అంటే రాజమండ్రి నుంచి ఒక 70 కిలోమీటర్ల దూరంలో అల్లవరం మండలంలో బోడసకుర్రు అనే చిన్న గ్రామంలో కూడా జాతీయ రహదారి పక్కనే ముచ్చటైన ఒక చేపల మార్కెట్ ఇది. పైనుంచి చూస్తే ఇలా కనిపిస్తుంది కానీ చాలా రకాల చేపలతో పాటు పులసలు కూడా దొరుకుతాయంట. అదేంటో ఒకసారి చూసేద్దాం రండి.
ఇదా ఎంత ఇది?
పులస 3000 అండి.
పులస 3000. ఏంటి ఎంత చీప్ అయిపోయింది పులస?
ఇది వరుస అండి. వరుస వరుస 20,000 30,000.
ఒరిస్సా పులస. పులస ఎలస? ఇది పులసే.
పులస వరుస
ఒరిస్సా పులస తక్కువ రేటు. బేరమాడితే ఎంతకి ఇచ్చేస్తారు ఇది?
2000 అండి.
2000కి ఇచ్చేస్తారు. మరి కొంచెం బేరమాడితే?
ఇంక వేరే.
ఇది ఒరిస్సా పులస. మామూలుగా అయితే ఇప్పుడు పులస 25,000 ఉంటుంది. ఇది ఒరిస్సా పులస కాబట్టి 3000కి దొరికిపోద్ది. బేరమాడితే 2000కి దొరికిపోవచ్చు అంట. ఇంకా బేరమాడితే ఏం జరుగుద్దో తెలియదు.
ఈమె చూసారా, పులసలని చెబుతూనే చిన్నగా నవ్వుకుంటోంది. వీటిని ఒడిషా పులసలని అంటారు, ఇలసలని కూడా చెప్పొచ్చు. అయితే అసలైన పులస రుచికి వీటికి అసలు సంబంధమే ఉండదు. వాళ్ళు కూడా మోసం చేయాలని ఏమనుకోవడం లేదు, అందుకే ముందుగానే చెప్పేస్తున్నారు ఇవి ఒడిషా పులసలని. ఇక్కడ చేపలన్నీ దాదాపుగా సముద్రానికి దొరుకుతాయి. అప్పుడప్పుడు గోదావరి పాయ గౌతమి నుంచి వచ్చిన చేపలు కూడా ఇక్కడ అమ్ముతుంటారు.
ఎర్ర చేప ఏంటి?
ఎర్రంపలండి.
ఇవన్నీ సముద్రం
ఎన్ని సముద్రం అండి ఈ చెరువు అండి.
ఈ చెరువు. ఇప్పుడు
అవి సొరలండి.
ఈ పెద్దవైతేనే మనుషుల మీద దాడి చేస్తాయా?
బాగా పెద్ద ఉండాలండి. అవి ఎవరో అలా అంటారు కానీ ఎక్కడో ఎప్పుడో.
చిన్న చేపలు ఏంటి అడిగేసి ఏరు పెద్ద పెద్దవి ఉంటాయండి.
అంటే అవి కూడా ఇది ఇలాగే ఉంటాయమ్మా.
అయ్యి సొరలు అయ్యి.
షార్కు దాడి అని మనం సోషల్ మీడియాలో చూస్తాం కదా, అవైతే చాలా పెద్దవంట, ఇవి చాలా చిన్నవి. వీటితో అలాంటి సమస్య ఏమీ ఉండదంటున్నారు.
ఇవేంటివి?
మురిమేని పండుగ
ఇది పండుగప్ప. ఇది ఎంతది?
600 మంది.
పండుగప్ప స్పెషల్ ఏంటండి?
స్పెషల్ చేప అంటే పండుగ అది టేస్ట్ స్పెషల్.
టేస్టా? ఇవేం చేపలండి?
మాతలండి, మాతలండి, గోదావరి అండి.
ఇది ఎలాగండి కిలో?
ఏంటి కిలోలు లెక్క మేము అమ్మండి, ఏటకాలం కదంటే పీసులు లెక్కనండి.
పీస్ ఎంత ఇది?
ఇది మినిమం వద్దంటే 400 వస్తుందండి. ఇది
మత్స్యకారుల యాస బాగుంటుంది. అందులోనూ గోదావరి జిల్లాల మత్స్యకారుల యాస ఇంకా సహజంగా ఉండి వినాలనిపిస్తుంది.
రేపు చేపలు గోదావరి పక్కన బతక కడతామంటే లైవ్ పీసు బోట్లు కడతాం. అలాంటప్పుడు మీరు రావాలి.
ఎక్కడ?
గోదావరి పక్కన అండి ఆంజనేయ స్వామి గుడి దగ్గర. అక్కడికి వచ్చామనుకోండి మా బోట్లు కడతామండి చేపలు. ఆ బతుకున్న లైవ్ పీస్ మీరు అలా చెప్పారనుకోండి బోలు మంది వచ్చేస్తారు. ఎప్పుడు ఎనీ టైం ముప్పు నీరుకి ఏంటి, సప్ప నీరుకి ఏంటి, ఎనీ టైం ఎప్పుడు సూపర్ చేపలు దొరుకుతాయి. బంగారు లాంటి చేపలు అవి కావాలన్నా దొరకవు.
బాగలేవు బాబు.
లైవ్ పీసు పండు కొప్పలు ఏంటి, మాతలు ఏంటి, కట్టిపర్లు ఏంటి, కొయ్యంగులు ఏంటి, ఏది పడితే అయ్యి మాతలు మన గొరకలు అయ్యి దొరుకుతాయి.
అన్ని రోజులు అన్నీ దొరకవండి. ఏదో టైం అండి, అదుట్టాను పుచ్చుకుంటండి.
అదండి,
ఈ రోజునే దొరికేవండి. మనం అదుట్టాను పుచ్చుకుంటండి. ఓ రోజు కాదు ఓ రోజు, 2 రోజులకు 3 రోజులకు అలాగా అన్ని రోజులు నేను దొరికేవండి.
ఇదే మీ జీవనాధారం?
ఇదే జీవనాశనం అండి.
ఇదేనండి
దీని మీద బతామండి. ఓ రోజు దొరికాయనుకోండి, మళ్ళీ 4-5 రోజుల దాకా మళ్ళీ ఏమి దొరికినట్టు దొరకపోవచ్చండి. దీని మీద బతామండి మేము. అదండి
మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు?
మా చిన్నతనం నుంచి గోదావరి మీదేనండి.
మా చిన్నప్పటి నుంచి గోదావరి మీదనండి. చదువుకోలేదండి మేము.
చదువుకోలేదు.
మా నాన్నలతో అలాగే చిన్నప్పటి నుంచి ఇలాగే గోదావరి మీద బతున్నామండి.
ఈ జీవితం బాగుందా?
ఇంకా ఏముందండి, ఇంకా అలా తెచ్చుకోవడం తిన్నట్టు లేకపోతే లేనట్టు అండి.
పిల్లలు చదివిస్తున్నారా?
పిల్లలు చదివిస్తున్నామండి.
ఏం చదువుతున్నారు పిల్లలు?
ఒక కుర్రోడేమో 10 చదివాడు, ఒక కుర్రోడు 9 చదువుతున్నాడు అండి. చిన్న కుర్రోడు అయితే 4 చదువుతున్నాడు.
మీ పిల్లలు?
మా అబ్బాయి చదువు అయిపోయిందండి, అమలాపురం పెయింటింగ్ షాప్ పెట్టుకున్నాడు.
మీరందరూ వేటగాళ్ళే,
ఏటకాయలేనండి మేము.
వలలేస్తారు.
వల్ల వేస్తామండి.
ప్రతి రోజుని దొరికేస్తానన్న నమ్మకం ఉండదండి. ఈ రోజు 2000, 4000, 3000 వచ్చింది అనుకోండి, మళ్ళీ 2-3 రోజుల దాకా 1000 రూపాయలు దొరకొచ్చు, దొరకపోవచ్చు.
దొరకవచ్చు అలాగే కొద్ది గొప్ప ఏం ఇబ్బంది ఏమి ఉండదు, కొద్ది కొద్ది గొప్ప దొరుకుతూనే ఉంటాయి. అలాగే జత 1200 ఉండవు, జత 1200 ఉండవు. ఇచ్చి రేట్ అని మీరు అడగాలి కదా, నేను చెప్పిన తర్వాత మీరు అడగాలి. అడిగితే దానికి అనుభవం నేను చూసుకుంటే నాకు ఇప్పుడు నాకు ఇచ్చేయాలనిపిస్తుంది అనుకో ఇచ్చేస్తాను.
మీ పేరు చెప్పండి.
నా పేరు సంగన అప్పారు.
మీ పేరు?
ఓలేటి అప్పల స్వామి. నా పేరు చింతభీమని.
నా పేరు సంగన వెంకటేశ్వరరావు.
ఇప్పుడు చింత చిగురు మహాప్రియం అయిపోయింది. ఎందుకంటే కొన్ని చేపలకు చింత చిగురు తగిలితే లెక్క మారిపోతుంటుంది. అందుకే చింత చిగురును కూడా ఇక్కడే అమ్ముతుంటారు.
పీతలు ఎక్కడ పెట్టారు? పల్లంలో పెట్టారు.
నాన్న పండుగ పేసుకురానా పీతలైనా.
గోదావరి చేపలు, కోనసీమల చేపల మార్కెట్టు ఎన్నో ఉన్నా మచ్చుకు మీకు రెండు చూపించేశాను. ఇంకా ఎక్కువ చూపిస్తే మహేష్ బాబు చెప్పినట్టు మన ఛానల్కి నీసు వాసన వచ్చేస్తుంది. కాబట్టి కోనసీమ అందాలను అద్భుతంగా చూపించే మరో కథనంతో మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళైతే వెంటనే విలేజ్ వ్యాన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తారని మనవి చేస్తున్నాను. లైక్, కామెంట్, షేర్ మర్చిపోకండి. ఉంటా మరి. ప్రేమతో మీ suresh juttada.